boddemma boddemma kol నీ బిడ్డ పేరేమి కోల్. boddemma boddemma kol నీ బిడ్డ పేరేమి కోల్. నీ బిడ్డ నీలగౌరు కోల్ నిచ్చమల చెట్టేసి కోల్. నీ బిడ్డ నీలగౌరు కోల్ నిచ్చమల చెట్టేసి కోల్. నిచ్చమల చెట్టుకు కోల్ నీళ్ళైనా పోసి కోల్. నిచ్చమల చెట్టుకు కోల్ నీళ్ళైనా పోసి కోల్. కాయళ్ళు పిందేలు కోల్ ఘనమైన కాసే కోల్. కాయళ్ళు పిందేలు కోల్ ఘనమైన కాసే కోల్. కాయలన్నీ తెంపి కోల్ కడవల్లో పోసి కోల్. కాయలన్నీ తెంపి కోల్ కడవల్లో పోసి కోల్. పిందెలన్నీ తెంపి కోల్ బిందెల్లో పోసి కోల్. పిందెలన్నీ తెంపి కోల్ బిందెల్లో పోసి కోల్. పండ్లన్నీ తెంపి కోల్ బండ్లల్లో పోసి కోల్. పండ్లన్నీ తెంపి కోల్ బండ్లల్లో పోసి కోల్. అందులోని పండు తీసి కోల్ ఢిల్లీ పంపించి కోల్. అందులోని పండు తీసి కోల్ ఢిల్లీ పంపించి కోల్. ఢిల్లీలో రాజు కోల్ మేడలు కట్టించే కోల్. ఢిల్లీలో రాజు కోల్ మేడలు కట్టించే కోల్. మేడలో ఉన్నది కోల్ మేలైన పార్వతీ కోల్. మేడలో ఉన్నది కోల్ మేలైన పార్వతీ కోల్. మేలైన పార్వతికి కోల్ ఏమేమి సొమ్ములు కోల్. మేలైన పార్వతికి కోల్ ఏమేమి సొమ్ములు కోల్. నూగాయ గొయ్యంగా కోల్ నూటొక్క సొమ్ములు కోల్. నూగాయ గొయ్యంగా కోల్ నూటొక్క సొమ్ములు కోల్.